A P C M chandrababuపై మాజీ మంత్రి ambati rambabu తమదైన విమర్శలు గుప్పించారు. డబ్బుల కోసం పోలవరాన్ని chandrababu సర్వనాశనం చేశారని మండిపడ్డారు. పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నారని సాక్షాత్తు ప్రధాని మోదీనే చెప్పారన్నారు. పోలవరంపై ఎప్పుడైనా ఎక్కడైనా చర్చకు తాను సిద్ధమని సవాల్ విసిరారు. chandrababu వచ్చినా ఆయన మంత్రులను పంపించినా చర్చకు తాను సిద్ధమన్నారు. కేంద్రం కట్టాల్సిన పోలవరాన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వానికి రోజులు చెల్లాయని, chandrababu సర్కార్పై ప్రజలు తిరగబడే రోజులు దగ్గర పడ్డాయన్నారు. chandrababu తెలివి తక్కువ వల్లే పోలవరం ఆలస్యమైందని విమర్శించారు. స్పిల్ వే, కాఫర్ డ్యాం పూర్తి చేసిన ఘనత వైఎస్ఆర్సీపీదే అన్నారు. కాఫర్ డ్యాం పూర్తి చేయకుండా డయాఫ్రమ్ వాల్ వేస్తారా అని అంబటి ప్రశ్నించారు.
విషయంలో నారా chandrababu Naidu గారి తెలివి తక్కువ వలన, ఆయన దురాశ వలన ఈ ప్రాజెక్ట్ ఇంత లేట్ అయిందని, ఈ దుస్థితికి వచ్చిందని నేను ఇప్పటికీ ఎప్పటికీ దాని మీదే స్టాండ్ అయి ఉన్నాను. చర్చకు నేను సిద్ధం, ఎవరితో అయినా చర్చకు సిద్ధం, దానిలో సందేహం లేదు. చర్చ అంటే మళ్ళీ కొట్టుకోవటం కాదు, ఆరోగ్యకరమైన చర్చ చేద్దాం, మనకి అభ్యంతరం లేదు. పోలవరం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చాలా కష్టపడి చిత్తశుద్ధితో పనిచేశారు. chandrababu Naidu గారు అది ఏటీఎంగా భావించి డబ్బులు కాజేయటం కోసం మాత్రమే ఆ ప్రాజెక్టును తీసుకొని చేసినటువంటి వ్యక్తి. ఇది నేను చెప్పిన మాటే కాదు, ఇవాళ భారత ప్రధాని కూటమి సభ్యుడు అయినటువంటి మోడీ గారు కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. ఈ పిచ్చి లెక్కలు పేపర్లో పిచ్చి లెక్కలు వేస్తారు, ఈనాడు, ఆంధ్రజ్యోతి సంబంధించి అవి వేసి ప్రజల మీద రుద్దేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను మరొకసారి చెబుతున్నా, పోలవరాన్ని అతి వేగంగా కరోనా ఉన్నా కూడా ముందుకు తీసుకువెళ్ళినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. అసలు నదిని డైవర్ట్ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. స్పిల్వేని పూర్తి చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాఫర్ డ్యాములు రెండు క్లోజ్ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. స్పిల్వేనే కాదు, మొత్తం టోటల్గా అనేకమైన కార్యక్రమాలు చేశాం. chandrababu Naidu గారు మొన్న చెప్తున్నానండి, మళ్ళీ నాకు అర్థం కావటం లేదు. ఆయన అమాయకుడా లేకపోతే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రజల్ని నమ్మించాలనుకుంటున్నాడా నాకు అర్థం కాల. ఆయన అంటాడు, మేము డయాఫ్రమ్ వాల్ వేసేసాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కాఫర్ డ్యాములు పూర్తి చేసుకోవడంలో విఫలమైపోయాడు, అందువల్ల దెబ్బతినిపోయింది అంటాడు. నేను మొట్టమొదటి చెప్తున్నా, నేను చెప్పడం కాదు, ప్రపంచంలో ఎవరిని అడిగినా చెప్తారు, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వెయిట్.